Complete personality development గురించి తెలుసుకోవాలంటే మనకి సంపూర్ణ మానవ, సంపూర్ణ పురుష్ అనే ఒకే ఒక్క క్యారెక్టర్ అంటారండి హిందూ ఫిలాసఫీలో కానీ are in మన ఉన్న వ్యక్తిత్వాల్లో కానీ. అది ఎవరంటే విష్ణుమూర్తి అనమాట. Complete man Srikrishna. God అంటే జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్ అని అర్థం. గాడ్ అంటే జనరేటర్, సృష్టికారుడు. ఆపరేటర్ అంటే మేనేజ్మెంట్ అనమాట, executive, C E O of the world. That man is a Vishnumurthy. Last one is a లయకారుడు, god of death, god of birth, god of management, god of death. O అంటే ఆపరేటర్ అని అర్థం. ఆపరేటర్ అంటే మేనేజ్మెంట్ అనమాట, సీఈఓ ఆఫ్ the world. దేవుళ్ళ గురించి ప్రస్తావన కాదు, మీకు తెలిసిన విషయాలు, మీకు తెలియని విషయాలు నేను చెప్ మీకు తెలిసిన విషయాలతోటి లింక్ చేసి మీకు తెలియని విషయాలు నేను చెప్తాను అనమాట. సైకాలజీ, ఫిలాసఫీ, మేనేజ్మెంట్ అది కూడా. కంప్లీట్ పురుష్ are complete మానవ అనేది శ్రీకృష్ణుడి గురించి చెప్తారనమాట. ఎందుకు కంప్లీట్ కంప్లీట్ PersonalityDevelopment, సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం. ఈనాడు కంప్లీట్ అనుకున్నది కొన్నాళ్ళ తర్వాత అది ఇన్కంప్లీట్ అవుతుంది. నిన్న కంప్లీట్ అనుకున్నది ఈరోజు ఇన్కంప్లీట్, ఈరోజు కంప్లీట్ అనుకున్నది రేపు ఇన్కంప్లీట్. ఎందుకంటే ఎప్పటికప్పుడు అవసరాలు అనేది అప్డేట్, అప్గ్రేడ్ చేసుకుంటేనే వ్యక్తిత్వ వికాసం అంటేనే. శ్రీకృష్ణుడు ఎందుకు కంప్లీట్ మ్యాన్ అనేది చూసుకుంటే రేమండ్ అడ్వర్టైజ్మెంట్లో ఏదో సిన్స్ పలానా ఇయర్ నుంచి the complete man since ఆ ఇయర్ అని ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మాది is fashion, is romance, is అని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. రేమండ్ వేసుకున్నవాడు కంప్లీట్ మ్యాన్ అని చెప్పేసి. ఇది మక్కికి మక్కి శ్రీకృష్ణుడు వ్యక్తిత్వానికి the complete man అనేది శ్రీకృష్ణుడికి బ్రాండ్ అంబాసిడర్ అంటాడు, ట్రేడ్ మార్కు రిజిస్టర్ అయినాడు అనమాట. అది పేటెంట్ రైట్స్ శ్రీకృష్ణుడికి ఉన్నాయి. ఎందుకంటే శ్రీకృష్ణ ఆల్వేస్ చీర్ఫుల్, ఎప్పుడు కూడా స్మైల్ చేస్తుంటాడు చూడండి. అన్నిటికంటే మంచిది ఫస్ట్ స్మైల్, అద్దంలో నవ్వి ప్రాక్టీస్ చేయండి. నెంబర్ టూ చీర్ఫుల్నెస్, సిద్ధులేసం ప్రాక్టీస్ చేయండి. థర్డ్ బ్లిస్ఫుల్నెస్, స్మైల్ కంటే చీర్ఫుల్ మంచిది, చీర్ఫుల్ కంటే బ్లిస్ఫుల్ మంచిది. మందహాసం, దరహాసం, ఆనందో బ్రహ్మ అన్నట్టుగా చంటి పిల్లలు నవ్వుతూ చూసారా చూసారా వాళ్ళు కుళ్ళు కుతంత్రం లేకుండా నవ్వి నవ్వు బ్లిస్ఫుల్నెస్ అనమాట. శ్రీకృష్ణ ఆల్వేస్ చీర్ఫుల్ అనమాట. మీరు ఫస్ట్ నవ్వు ప్రాక్టీస్ చేయండి, హాయిగా నవ్వండి, సంతోషంగా నవ్వండి, ముఖంలో రంగు రుచి చిక్కదనం లేకుండా పెట్టద్దండి. ఈ క్వాలిటీ మీకు మొట్టద్దే శ్రీకృష్ణుడు మీలో ప్రవేశించినట్టు అర్థం. The second quality The best ambassador అనమాట, దూత. అంబాసిడర్ కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి? కమ్యూనికేషన్ స్కిల్స్, ఇంటర్పర్సనల్ రిలేషన్స్, భాషా సామర్థ్యం, భాషపై పట్టు, టాక్ట్ఫుల్ టాకింగ్, ఇవన్నీ అనమాట, వాక్చాతుర్యం. సో ప్రతి దాంట్లో సక్సెస్ అవ్వాలంటే కంపల్సరీగా కావాల్సింది ఏంటంటే వాక్చాతుర్యము is ambassador. And also third is is a politician, is a రాజకీయ నాయకుడు. Not only politician, is a statesman. అంటే అర్థం ఏంటి? ఈరోజు వచ్చే ఎలక్షన్ కోసం ఆలోచించేవాడు పొలిటీషియన్ అంటారు, వచ్చే జనరేషన్ కోసం ఆలోచించేవాడిని స్టేట్స్మెన్, రాజనీతిజ్ఞుడు అంటాడు. ఇప్పటికిప్పుడు పాలిటిక్స్ ట్రిక్స్ ప్లే చేశాడు శ్రీకృష్ణుడు. అండ్ యాజ్ వెల్ యాజ్ ఈ ఈ యుద్ధం తర్వాత ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది ముందే అంచనాకు వచ్చి ఆ విధంగా మలుచుకుంటూ వచ్చాడు. That is a statesmanship. రాజనీతి రాజనీతిని ప్రదర్శించాడు, రాజకీయ నాయకుడిగా ఉన్నాడు, రాజనీతిని కూడా ప్రదర్శించాడు. That is a fourth quality. అంటే fifth quality is a magician. ఎంత టెన్షన్ స్ట్రెస్ ఉన్నా సరే ఒక హాబీ కావాలన్నాడు. And sixth is is the hypnotist అండి. చక్కగా అందరినీ సమ్మోహనపరిచాడు, అద్భుతంగా చేయగలిగాడండి. సెవెంత్ ఏంటంటే is the psychotherapist, behaviour therapist and hypnotherapist అనమాట. ఎవరికైనా సరే కౌన్సిలింగ్ బ్రహ్మాండంగా ఇవ్వాల్సిన ఎక్స్పర్ట్ అనమాట. అత అది బావ కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరికైనా సరే చాలా గొప్పగా అతను కౌన్సిలింగ్లు, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, హిప్నోథెరపీ భగవద్గీత అంతా కూడా కౌన్సిలింగ్ అండి అది. ఇంకా ఎయిత్ ఏంటంటే is a highly romantic person on the world. ప్రపంచం మొత్తం మీద అత్యంత రొమాంటిక్ పర్సన్ ఎవరంటే శ్రీకృష్ణుడే. పదహారు వేల మంది గోపికలు ఫ్యాన్స్ అయ్యారంటే అర్థం ఏంటి? అతనికి అంత చక్కటి రొమాంటిక్ ఉంది. చిలిపిగా మాట్లాడతాడు, సరదాగా మాట్లాడతాడు, జస్టింగ్ చేస్తాడు, ప్లేఫుల్ చేస్తాడు, ఫ్లాఫుల్గా మాట్లాడతాడు, రొమాంటిక్గా మా మాట్లాడి సరసం విరసం ఇవన్నీ ఉండేటప్పటికంటే ప్రతి ఒక్కరు అట్రాక్ట్ అవుతారు. మనం ఎవరైనా సరే మీ ఆవిడని పొగిడావన్నాడు అనుకోండి, మరి నేను చాలా బిజీ అంటాడు. మరి పిల్లల్ని శ్రీకృష్ణుడు నేను ఖాళీ అనుకుంటున్నాడు. శ్రీకృష్ణుడు చాలా యాక్టివిటీస్ అయినప్పటికీ హాయ్ రాధా భలే ఉన్నావే హాయ్ అని చెప్పేసి వైఫుల్ని చక్కగా చిలిపిగా కబుర్లు చెప్పేటప్పటికి వాళ్ళందరూ కూడా అనుభూతికి పొందేవారు అనమాట. మీ పిల్లల్ని పొగడండి, మీ పిల్లల్ని పొగడండి, మీ కుటుంబ సభ్యులు పొగడండి, ఎప్రిషియేషన్, అభినందన. మనం ఏం చేస్తాం? అభినింద, నీచ్ కమీన్ కుత్తే పిల్లల్ని కానీ మరొకటి కానీ కూర ఎలా ఉందంటే నీ మొఖంలాగా ఉందని చెప్తాం. ఆవిడ అడగకముందే కూర చాలా బాగుందని అన్నారు అనుకోండి, శ్రీకృష్ణుడు అంటాడు it's wonderful dish యార్, వెరీ గుడ్ రెసిపీ అంటాడు అలా ఆవిడ్ని శ్రీకృష్ణుడు అయితే. మీరు ఎలా అన్న చూడండి, మీ ఆవిడ ఎలా ఉబ్బిపోతుంది అనమాట.
And also is a big ఒక ఇండస్ట్రీకి సీఈఓ అనమాట. వరల్డ్ మొత్తం మీద పెద్ద డైరీ ఉందన్నమాట, శ్రీకృష్ణ డైరీ. అది ఎంత అద్భుతమైన డైరీకి సీఈఓ అంటే అంత సీఈఓ అనమాట. పాలు అలా ఇచ్చేస్తుంటే మనోడు ఫ్లూట్ వాయించేవాడు, is music therapist అనమాట. మ్యూజిక్ థెరపీ ఇలా ఫ్లూట్ వాయించేవాడు, అక్కడ ఆక్సిటోసిన్ రిలీజ్ అది పాలు అలాగే ఇచ్చేద్దాం. మ్యూజిక్ థెరపీ మీద రీసెర్చ్ చేసిన శ్రీకృష్ణుడు అనమాట. అంత అద్భుతంగా మరొకటి చేయగలిగాడు అనమాట. ఇలాగ నంబర్ ఆఫ్ క్వాలిటీస్ శ్రీకృష్ణుడికి ఉన్నాయండి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలాగ చతురత, చమత్కారం, శిల్పిధనం, సరసం, విరసం, స్ట్రాటజీ, లీడర్షిప్ క్వాలిటీస్, పొలిటికల్ ఇది సంపాదించడానికి శ్రీకృష్ణ డైరీ. అమ్మల్ని గౌరవిస్తాడు, నాన్నలు గౌరవిస్తాడు, గురువులు గౌరవిస్తాడు, బాబా బామర్దులు ఫ్రెండ్లుగా చూస్తాడు, భార్యలకి వాళ్ళు అలిగారు అనుకోండి కాళ్ళు నొక్కుతాడు, ఒళ్ళో పడుకోబెట్టుకుంటే తల నిమురుతాడు. మనమైతే ఆ పనులు చేయం కదండి, అన్నీ చేయాలండి. Appreciation is most important factor. ప్రశంస, ప్రశంస అది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో ఇవన్నీ గుణాలు మీరు కానీ పొందితే you become a complete man. ఇది ఎక్కడ రాశాను? వీళ్ళలా విజయం సాధించాల సక్సెస్ అనే book nineteen ninety five ninety సిక్స్లో నేను వార్తలోనో ఉదయంలోనో రెండేళ్ళు సీరియల్గా రాశాను బుక్ అది. అది అంటే బుక్లో కొన్ని ఆర్టికల్స్ బుక్ వచ్చింది. యాక్చువల్గా అయితే టూ ఇయర్స్ గురువారం గురువారం వచ్చింది సక్సెస్ అని నేను తొంభై నాలుగు తొంభై ఐదు కానీ తొంభై ఐదు తొంభై ఆరు కానీ రెండేళ్ళు సీరియల్ రాశాను. దాంట్లో శ్రీకృష్ణుడు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం. వ్యక్తిత్వ వికాసం కావాలంటే మనకి ఏ క్వాలిటీ లేదో ఆ క్వాలిటీని పొందాలి, అది పెంపొందించుకోవడానికి మాలోటలు ఉపయోగించుకోవాలి. వ్యక్తిత్వ వికాస పాఠాలన్నీ కూడా మనం డిస్క్వాలిఫికేషన్స్లో గుర్తించి క్వాలిఫికేషన్స్గా మార్చుకోవడం అనమాట. ఏ స్కిల్స్ లేవో ఆ స్కిల్స్ పెంచుకోవాలి. స్కిల్ లేకపోతే ఎస్ ప్లస్ కిల్ అనమాట, కిల్ అయిపోతాను. సక్సెస్ రావాలంటే సక్సెస్ రావాలంటే స్కిల్ కావాలి. ఎస్ తీసేస్తే కిల్ అవుతావు. నీ సక్సెస్ లేకపోతే నువ్వు కిల్ అయిపోయినట్టే. నీ జీవితంలో పైకి వెళ్ళాలి. భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య, పిల్లల దగ్గర తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలు చక్కగా మాట్లాడుకునే తీరు కూడా లీడర్షిప్ క్వాలిటీసే, వ్యక్తిత్వ వికాసమే. డబ్బులు సంపాదించడం, జబ్బుల నుంచి బయటపడడం, జీవితంలో ముందుకెళ్ళడం, మాట మాట్లాడగలడం, సమాజంలో మీ స్థానం ఏంటో తీర్చుకోవడం, ప్రశాంతంగా ఆనందంగా ఉంటే emotional intelligence, everything is a quality of Srikrishna. అద్భుతమైన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉన్నది శ్రీకృష్ణుడు. అంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ మనకి ఏ పురాణాల్లో కానీ ఏ ఏ దేశంలో ఉన్న మైథాలజీలు కానీ లేదండి. మైథాలజీని ఇప్పుడు నేను సైకాలజీతో మిక్స్ చేసి మీకు మీకు కాక్టైల్ లాగా మాక్టైల్ అందించాను. తాగండి, ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఎప్పుడు నవ్వండి, నవ్వు మిస్ కావద్దండి. ముందు స్మైలింగ్ ఫ్యాక్ట్ చేయండి, తర్వాత చీర్ఫుల్ ఫ్యాక్ట్ చేయండి, తర్వాత బ్లిస్ఫుల్ అంటే హాయిగా కుళ్ళు కుతంత్రం లేకుండా నవ్వండి.
నేను ఎప్పుడైనా నా నవ్వు అటువంటి చూడాలనుకుంటే స్టేజ్ మీద ప్రోగ్రాంలు ఇచ్చేటప్పుడు, వేరే టీవీ ప్రోగ్రాంలు ఇచ్చేటప్పుడు బాగా జోకులు వేస్తుంటారన్నమాట. మెడిటేటివ్ నవ్వు అనమాట అది. ఇప్పుడంటే నేను మోనా కదా, నేను జోకులు వేయడం లేదు, కానీ యాక్చువల్గా ఆ నవ్వులో మీకు చాలా గొప్ప అనుభూతి వచ్చే ఫీలింగ్స్ ఉంటాయి అనమాట. అటువంటిది ప్రాక్టీస్ చేయండి, చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. అసలు బతికితే తక్కువ కాలం, ఆ తక్కువ కాలం ఎక్కువ అనుభూతితో బతకాలి. మీరందరూ అలా బతకాలని కోరుకుంటూ ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. ఇది నచ్చిందనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. మీకు ఏదైనా డౌట్ వస్తుంటే అడగండి కామెంట్ బాక్స్లో, మీకు ఏదైనా కొత్త వీడియో కావాలని అడగండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి నాకు హుషారు రావడం కోసం. అండ్ ఆల్సో సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ గ్రూప్లో పెట్టండి, మీ స్టా వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టండి. చుమ్మా మీరందరూ శ్రీకృష్ణులు అవ్వాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా.